నాకు అసలు గర్ల్ ఫ్రెండే లేదండి.
Quite interesting. నాకు కూడా బాయ్ ఫ్రెండ్ లేడు. మొన్న బాయ్ ఫ్రెండ్స్ని తీసుకొచ్చింది, తర్వాత పేరెంట్స్ని కూడా తీసుకొచ్చింది.
అవునా, బాయ్ ఫ్రెండ్స్ కూడా వచ్చారా?
అవును. It was all really funny. Hey, నువ్వేంటి ఇక్కడ?
బండి ఏడిపిస్తుందండి.
నిన్ను అందరు ఏడిపిస్తారనుకుంటా.
కొంతమంది ఏడిపిస్తుంటారండి, అది చూసి కొంతమంది నవ్వుకుంటుంటారు.
సారీ, బైక్ ఉందిగా, లిఫ్ట్ ఇస్తావేమోనని.
నిజంగా స్టార్ట్ అయిపోతుందండి.
Hey, it's okay, it's okay, I'll take the bus.
ఏమండి? నానా
బాస్, కిక్ కొడితే సరిపోదు, కీ పెట్టాలి.
పెట్టే ఉంది.
పెడితే సరిపోదు, తిప్పాలి. <laughs> ఏ జనాలు.
Thanks రా బాబు. Hey come on, will go on bike.
Thanks, సరదాగా అన్నాను.
ప్లీజ్, ఫస్ట్ టైం రండి.
మా ఇల్లు చాలా దూరం, ఉప్పల్.
కాలేజ్ ఎస్ఆర్ నగర్, ఇల్లు ఉప్పలా, కష్టం కదండి.
అవును, నాకు కూడా కాలేజ్కి చాలా ఇబ్బందిగా ఉంది. అందుకే మా నాన్న కూడా ఇల్లు మారాలని ట్రై చేస్తున్నారు.
ఓ
బస్ వచ్చేస్తుంది.
ప్లీజ్ అండి, మళ్ళీ ఛాన్స్ వస్తుందో రాదో, ఇప్పుడు రండి, డ్రాప్ చేస్తాను.
No, some other time. Bye.
అయితే ఇల్లు మార్చే ప్లాన్ చేయాలన్నమాట.
Yes,
I'm Raymond Raju.
Diamond రాజాం కాదు. ఎందుకు వచ్చావు?
<laughs> సార్, నేను రెంటల్ ఏజెంట్ని. మీరు మంచి అద్దెంటి కోసం వెతుకుతున్నారని తెలిసి నేనే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చా. <laughs> ఓ షూర్.
రండి, లోపల కూర్చొని మాట్లాడుకుందాం. రండి కూర్చోండి.
ఛా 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 ఛా, మీరు ఇంత చిన్న ఇంట్లో ఉంటున్నారా? హౌ?
ఏదో అలా ఉంటున్నాం, కూర్చోండి.
<laughs> మీకు మంచి ఇల్లు నేను చూపిస్తాను అంకుల్. ఆంటీ, టీ కాఫీ లాంటి ఫార్మాలిటీస్ మాత్రం వద్దు ప్లీజ్.
నీకు కాదయ్యా, మా ఆయనకి. మ్యాంగో జ్యూస్.
సపోర్ట్ అయితే కొంచెం సపోర్టింగ్ గా ఉంటుంది. ఏ అంకుల్?
బాబుకన్నీ మంచి అలవాట్లే.
అబ్బబ్బే, అలాంటిది ఏం లేదంటీ. అన్ని మంచి అలవాట్లు అయితే దిష్టి తగులుతుందని కొన్ని చెడు అలవాట్లు కూడా చేసుకున్నాను.
ఓ
అయ్యో.
మనిషి నాకు కొంచెం మంచి చెడు ఉండాలి కదా, ఏమంటారు uncle?
yeah yeah, just a minute, I'll come.
Oh sure uncle, sure. Uncle ఎందుకో డోరేస్తున్నట్టున్నారు.
నువ్వు అరిచే అరుపులు ఎవరికి వినపడకూడదని ఈ చిన్న ఇంట్లో ఎలా ఉంటున్నానా? ఈ ఇంట్లో రోడ్డు మీద ఉంటా. నువ్వు ఎవడరా అడగడానికి? నువ్వు ఎవడరా? ఎవడరా నువ్వు?
అయ్యో, ఏమండి ఏమండి?
ఎక్కడి నుంచి నీకెట్రా?
అరుంధతులు అరుచుకోలే టైంకి వచ్చి కాపాడమమ్మా.
ఏంటండి ఇంటికి వచ్చిన వాళ్ళని కొట్టి చంపేస్తారా?
ఆడి మీద నాకు డౌట్ ఉంది.
నాకు మీ మీద డౌట్ గా ఉంది.
నేను ఇల్లు మారదాం అనుకుంటున్నాను, నీకు కూడా తెలియదు, ఈడికి ఎలా తెలుసు?
బిజినెస్ అలాగే 1.25 లక్ష తెలుసుకుంటామండి, దానికే కొట్టి చంపేస్తారా? మంచి గేటెడ్ కమ్యూనిటీ 20,000కి వెళ్ళి ఇప్పిద్దాం అనుకున్నాను, మీకు అదృష్టం లేదు, నేను పోతా.
ఏమండి 20,000కి గేటెడ్ కమ్యూనిటీ అంటే కొంచెం ఆలోచించండి, సేఫ్టీ సెక్యూరిటీ ఉంటుంది. నువ్వు వెళ్ళి కూర్చో.
Thanks aunty. Aunty ఓ మంచి టీ ఇప్పించండి ఆంటీ.
సపోటా జ్యూస్
వద్దులేండి, ఈ టైంలో టీయే బెటర్.
సరే, తెస్తాను.
కూర్చోండి అంకుల్, కూర్చోండి, అలసిపోయారు. అంకుల్, మీ ఇంటి వాస్తు చూస్తుంటే మీ ఇంట్లో 16-18 ఏళ్ళ అమ్మాయి ఉండాలనుకుంటా.
నా ఇంట్లో 16 ఏళ్ల అమ్మాయి ఉంటే ఏంటి, 50 ఏళ్ల ఆంటీ ఉంటే ఏంటి?
అబ్బో, మళ్ళీ బెల్ట్ గెస్ చేశా. మీ వయసుకు 16-18 ఏళ్ళ అమ్మాయి ఉంటుందని గెస్ చేశాను అంకుల్. మీరు కొట్టిన కొట్టుడికి మెమరీ చిప్పు చిట్లి అన్ని మర్చిపోయా అంకుల్. ఇక్కడ విలేజ్ కాలనీ ఎక్కడ?
ఇదిగో బాబు, ఆ పెద్ద బాక్సుల్లో గ్లాసెస్ ఉన్నాయి, చూసుకొని తెంపండి. జాగ్రత్త, జాగ్రత్తగా తెంపండి.
హే సమంత, వాట్సాప్.
ఏంట్రా బిజీ అయిపోయావు?
ఎస్, చాలా. నా లవ్ స్టోరీలో మునిగి తేలుతున్నా.
నీది లవ్ స్టోరీ కాదు, లస్ట్ స్టోరీ.
ఏదో ఒకటి చెప్దాం అనుకున్నా కానీ చెప్పను.
Thanks, బతికించావు. లేకపోతే ఎన్ని బూతులు వినాలో.
యూత్కి కావాల్సిందే అదేగా.
నాకు నిద్ర వచ్చేస్తుంది, నువ్వు మూసుకో నీ laptop. Good night.
Hey Samantha, ఆగు.
బాయ్.
మన కౌంటీలోకి ఒక కొత్త ఫిగర్ వచ్చిందిరా, మామూలుగా లేదు.
అంత బాగుంటుందరా? ఎక్కడ?
ఇక్కడేరా.
ఏ రాజా, ఎంజాయ్ చేస్తున్నారా?
అబ్బే లేదు సార్.
బాగుందా నా కూతురు? బాగుందా?
లేదు సార్.
బాలేదా? మరి సైజ్ కొడుతూ బాలేదంటారంట్రా? బాలేదంటారంటే బాలేదా?
ఏంట్రా ఇది, ఎంతసేపు వెయిట్ చేయాలి? వస్తుందా రాదా?
తొందరగా తొందరగా రారా. సైడ్ కొట్టడానికి ఈ అమ్మాయి
బాగుంటుందని తెలుసు కానీ బాబు ఇంత బ్యాడ్ అని తెలియదురా.
రైట్. ఇంకొక్కసారి నా కూతుర్ని చూస్తే గుడ్లు పీకేస్తాను.
అరే గపోరు ఇప్పుడు అవసరమారా?
అరే ఈ ఐదో పిల్ల కూడా ఎలానో వర్కౌట్ అయ్యేలా లేదు కానీ పద ఇంకో పిల్లని ఎత్తుకుందాం.
నాకు ఏమే కావాలి
ప్లీజ్.
చూసినావు కదరా ఎట్లా చేసిండో.
ఇది మనకు పరిచయం లేని ఏరియా. పిచ్చి పిచ్చి వేషాలు లేకుండా కొంచెం పద్ధతిగా ఉండు.
నేను ఎక్కడైనా పద్ధతిగానే ఉంటాను. అయినా ఎందుకు నాన్న పదే పదే చెప్తారు?
మీ అమ్మ బుద్ధులు వస్తాయేమో అని.
ఆపండి నాన్న, ఆపండి నాన్న.
ఏంటి పొగరా?
ఎప్పుడూ అమ్మనంటారేంటి? తనేం చేసింది?
ఏం చేసిందో నీకు తెలీదా? పెళ్లికి ముందే ఎవరినో ప్రేమించి నన్ను ఎదవని చేసి పెళ్లి చేసుకుని మోసం చేసింది. పైగా సిగ్గు లేకుండా అదే చెప్పింది.
ఒకవేళ చెప్పకపోయి ఉంటే మీ దృష్టిలో మంచిదానిగా మిగిలిపోయేది కదా. నిజాయితీగా ఉంది కాబట్టే అన్యాయంగా చచ్చిపోయింది.
ఏంటి వాగుతున్నావు?
అవును, నీ హారాస్మెంట్ తట్టుకోలేక తను చచ్చిపోయింది. నాకు అమ్మ లేకుండా చేశారు. మీరనడం కాదు, ఇప్పుడు నేనే చెప్తున్నాను. ఎస్, నాకు మా అమ్మ బుద్ధులే వచ్చాయి. మా అమ్మలాగే నిజాయితీగా ఉంటాను, నిజాయితీగా బతుకుతాను. I love my mom.
Hi baby, one selfie. Dress Adirindi. One selfie please. ఎక్కడికి వెళ్తున్నావు? హలో, నిన్నే.
ఏంటి ప్రార్థనకి బైక్ కొంటున్నారా? కొంపతీసి మందు మానేశారా ఏంటి?
కొంచెం గ్యాప్ ఇస్తే చాలు రెచ్చిపోతావే. కాలేజీకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉందని.
ఆ ఇబ్బంది ఏదో మీకే ఉన్నట్టుంది.
ఆ?
ఆహా, డబ్బులు ఎక్కడియా అని.
మీ అయ్యి ఇచ్చిన బెంజ్ ఉందిగా, అది అమ్మేశానులే.
బెంజ్ ఇచ్చేవాడు మీకెందుకు కట్టబెడతాడు చెప్పండి.
అంటే?
ఆహా ఆహా, టీవీ యాడ్ లో ఆ కరీనా కపూర్ నడిపిన బండి బాగుంటుందా లేకపోతే ప్రియాంక చోప్రా నడిపిన బండి బాగుంటుందా అని ఆలోచిస్తున్నాను.
కత్రినా కైఫ్ నడిపిన బండి ఏం కాదు, కార్డు ఇస్తాను, వెళ్ళి దానికి బండి కొను. బండి నీకు కాదు దానికి.
తెలుసు.
దానికి డ్రైవింగ్ వచ్చుగా.
ఈ రోజుల్లో చాటింగ్ చేయని అబ్బాయిలు, డ్రైవింగ్ రాని అమ్మాయిలు కూడా ఉన్నారా? మీరు ఒకరు.
అంతేలే.
నట్నా రెడీయా?
ఎస్.
అయ్యో నానా, నానా.
చెయ్యవరా.
ప్రార్థన, ప్రార్థన, ఓకేనా? ఓకేనా?
చూస్తారేంటి? బంగారు లాంటి పిల్లని పడేశారుగా.
పడేశానా? నేనా?
మీరే కదా ఇప్పటికి 100 సార్లు చెప్పాను జనాలు ఉన్నప్పుడు బైక్ వేసుకురావద్దని.
చెప్పావా నాన్న?
Thank you అభి, కానీ తప్పు అంకుల్ది కాదు, నాదే. నాకు స్కూటీ నడపడం రాదు.
ఏంటి బైక్ నడపలేవా?
అందుకే వాళ్ళు నాకు నేర్పిస్తున్నారు.
అంతలో ఇద్దరు ముగ్గురు పోయేలా ఉన్నారు.
మీరేం అనుకోపోతే నేను బైక్ నేర్పిస్తా.
నిజంగా?
ఎంతసేపు కొడుకు కొనిపెట్టడం కాదు, ఓ పెళ్ళ ఉంది, దానికి ఒక కోరిక ఉంటుందని మొగుడు తెలుసుకోవాలి, కార్డులిచ్చుకోవాలి.
ఇప్పుడు నీ ప్రాబ్లమ్స్ పక్కన పెట్టు, ముందు అభి రూమ్ లో లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నాయి, అది తెలుసుకోవాలి నువ్వు.
కొద్దిసేపట్లో ఎదురింట్లో అవుతుంది, అది మీరు తెలుసుకోవాలి.
అవును అవుతున్నాయి.
ఇప్పుడు ఆఫ్ అవుతుంది చూడు.
ఆగిపోయిందే.
ఇప్పుడు 2 డోర్లు ఓపెన్ అవుతాయి చూడు.
ఓపెన్ అయ్యాయే, కరెక్టేనే.
ఇప్పుడు మూగ వార్తలు స్టార్ట్ అవుతాయి చూడు.
హాయ్.
హాయ్.
ఇప్పుడు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నేను చెప్తాను చూడు. ఇంకా నిద్ర రావట్లేదా?
ఇంకా నిద్ర రావట్లేదా?
రావట్లేదు. మరి నీకు?
రాలేదు. మరి నీకు?
నాకు రావట్లేదు.
నాకు రావట్లేదు.
నాకు వస్తుంది, నువ్వు ఆపు.
నీ యాక్టింగ్ ఇంకా చాలు, ఆపు రాజీవ్. నీకు ఇవన్నీ తెలుసని నాకు బాగా తెలుసు, బట్ ఇది కరెక్ట్ కాదు Rajeev.
Geetha, Geetha my darling.
I murder you.
నేను వెళ్ళి నిద్రపోతాను, నువ్వు వెళ్ళు.
Good night. Bye bye. Okay.
4 Tommy Hilfiger షర్ట్లు కొనుక్కోవచ్చుగా.
How's it?
It's nice.
Super, అయితే కొనేద్దాం.
ఈ పిచ్చి జీన్స్ 2 ఉతుకులకే చినిగిపోద్ది. ఒక 4 పెప్ప జీన్స్ కొనుక్కోవచ్చుగా.
అభి, ఇక్కడ చూడు. Which one?
This one.
ఎలాగో ఇవి కొనుక్కుంటున్నాం కాబట్టి కొత్త షూస్ రీబాక్ కొనుక్కోవచ్చుగా.
నెక్స్ట్ ఏమనుకుంటున్నావు చెప్పాడు.
అది టీవీలో ఒక వాచ్ యాడ్ వస్తుంది, దాని పేరు నాకు నోట్లో తిరగట్లేదు.
టైటన్ వాచ్ ఇక్కడ తిరిగిపోతుంది. నోరు మూసుకొని క్రెడిట్ కార్డ్ ఎక్కడుందో చూడు, ఎవడో దారుణంగా గీసేస్తున్నాడు.